ఒకనాడు భీముడు వేటకు పోయి ఒక కొండ చిలువకు చిక్కుతాడు. మహాబలవంతుడైన భీముడు కొండ చిలువ పట్టుకు బలహీనుడైపోతాడు. ధర్మరాజు భీముని వెతుకుతూ వచ్చి భీముని పరిస్థితికి చూసి బాధపడతాడు. కొండ చిలువతో ధర్మరాజు ఇలా అంటాడు, నీకు కావలసిన మాంసం నేను ఇస్తా, భీముని వదిలిపెట్టు అంటాడు. కానీ కొండ చిలువ, నేను ఒక నహుషుడనే మహారాజును, అగస్త్య మహాముని శాపం వల్ల నేను నాకు కొండ చిలువ రూపం పొంది తిని అని చెప్తాడు. ఇలా నేను నా శాప విమోచనము జరగాలంటే నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పని అంటాడు. సరే అంటాడు ధర్మరాజు. కొండచిలువ అడిగిన ప్రశ్నలకు సరైన సమాధానాలు చెప్తాడు ధర్మరాజు. సంతోషించిన కొండచిలువ భీముని వదిలిపెడుతుంది. కొండచిలువకు శాప విమోచనం జరుగుతుంది. నహుషుడనే రాజుగా మారుతాది. నహుషుడు వద్ద వేదాంతాలు, ధార్మిక విషయాలు అడిగి తెలుసుకుంటాడు ధర్మరాజు. ధర్మరాజు, భీముడు వారి ఆశ్రమం చేరుకుంటారు. శ్రీకృష్ణుడు తన దివ్యరథం ఎక్కి సత్యభామ సహితుడై ధర్మరాజు వద్దకు వస్తాడు. ధర్మరాజు అతని తమ్ములతో శ్రీకృష్ణునికి నమస్కరిస్తాడు. కావ్యక వనానికి నుంచి దైత్య వనానికి వెళ్ళిపోతారు పాండవులు. దుర్యోధనుడు ఈ విషయం తెలుసుకొని శకుని కర్ణులతో ఏకాంత ప్రదేశంలో కలుసుకుంటాడు. శకుని కర్ణులతో ఇలా పలుకుతాడు, మీరు అందరూ రథము గుర్రాలు వేసుకొని వైభవంగా పాండవులు నివసిస్తున్న వనంలోకి కొన్ని రోజులు నివసించడానికి వెళ్ళండి. ఈ మన విలాసాలు చూసి పాండవులు బాధపడాలి అని చెప్తాడు. కర్ణుని శకుని వారు సరే అని బయలుదేరుతారు. పాండవులు నా ప్రదేశానికి చేరుకుంటారు. ఆ సమయంలో ధర్మరాజు యజ్ఞం చేస్తూ ఉంటాడు. దుర్యోధనుడు తన సైన్యాన్ని ఒకవైపు ఒక చెరువు గట్టున క్రీడా గృహము నిర్మించమని చెప్తాడు. ఆ చెరువు వద్ద గంధర్వులు దుర్యోధనునికి ఇలా చెప్తారు, ఈ చెరువు వద్ద మీరు క్రీడాగృహం నిర్వహించకండి అని చెప్తారు. కానీ దుర్యోధనుడు అవేమీ పట్టించుకోకుండా క్రీడాగృహం నిర్మిస్తాడు. గంధర్వులు కోపించి వారు రాజైన చిత్రసేనునికి చెప్తారు. చిత్రసేనుడు కర్ణుని మధ్య పెద్ద యుద్ధం జరుగుతుంది. అదే సమయంలో చిత్రసేనుడు తన సైన్యంతో దుర్యోధనుని తమ్ముళ్ళు పట్టుకోమని వారిని బంధించి చిత్రసేనుడికి అప్పగిస్తారు చిత్రసేన గంధర్వ సైన్యం. ఆ సమయంలో దుర్యోధనుడు మంత్రులు వచ్చి ధర్మరాజును శరణు కోరుతారు. ధర్మరాజు వారిని రక్షించడానికి ఒప్పుకుంటాడు. దుర్యోధనుడు వారి మంత్రులు భీమ, అర్జునుడు, నకుల సహదేవులు వీరందరూ కలిసి గంధర్వులు గంధమాదన పర్వతం దగ్గర పోవుచున్న గంధర్వులను అడ్డగిస్తారు. గంధర్వులు అర్జునుడి మధ్య యుద్ధం జరుగుతుంది. గంధర్వ రాజు చిత్రసేనుడు అర్జునుడితో ఇలా పలుకుతాడు, ఈ వనంలో నివసించడానికి కారణం ఈ దుర్యోధనుడే కదా, ఇట్టి దుష్టుణ్ణి ఎందుకు విడిపిస్తున్నావని అంటాడు. దానికి అర్జునుడు, మా అన్న ధర్మరాజు దుర్యోధనుని తమ్ములు విడిపించమని నన్ను కోరాడు, అందుకే విడిపిస్తున్నానని చెప్తాడు అర్జునుడు. దుర్యోధనుడు పాండవుల వలన బంధ విముక్తుడైన సిగ్గుపడుచు వెళ్ళెను. తన ఆగర్భ శత్రువులైన పాండవుల దయాదాక్షిణ్యాలచే విడవబడినానని మనసంతా లజ్జాభారంతో కృంగిపోయి ఉండెను. ఏకాంతం మంచంపై పడి విచారక్రాంతుడయ్యను. నిద్రాహారాలు మరిచి ఉండెను. కర్ణుడు దాన్ని చూసి దుర్యోధనుడు కర్ణునికి దీనత్వంని ఇట్లా వివరించెను. గాంధర్వులు మమ్ముల బంధింపగా మనవారు ధర్మరాజును ప్రార్థించారు. ధర్మరాజు మనవారికి దైన్యమును చూసి జాలిపడి తన తమ్ములను నన్ను విడిపించారు. గాంధర్వులు వారి మాటలు పట్టింపక పోయెను. గాంధర్వులతో భయంకరమైన యుద్ధం చేసి అర్జునుడు తన బాణ పరంపరం వారి గమ్యాన్ని నిరోధించెను. గాంధర్వులు చిత్రసేనుడు మన దుర ఆలోచననంతయు వివరించి మహావీర దుర్మార్గుడు వీరిని సంబంధించిన వీరిని ఇంద్రుడు తెమ్మని మాకు ఆజ్ఞాపించాడు అని బదులిచ్చారు. అర్జునుని మాటచే మమ్ముల్ని ధర్మరాజుకు అప్పగించెను. అతడు నాకై వారిని ప్రార్థించెను, నన్ను విడిపించెను. శత్రువుల దయచేత నేను విడిపింపబడితిని. ఇట్టి నేను బ్రతికి రాజ్యం నెట్ల పాలిద్దును? దుర్యోధనునికి ఈ విధంగా పలికి ప్రాయోపవేశానికి ప్రారంభించాడు. నాగలోకంలో దాగి ఉన్న రాక్షస వీరులు దుర్యోధనుని పరిస్థితిని గమనించి ఆత్మీయుడని వారిని నిర్ణయించుకొని విచారించి వాని ప్రాయోపవేశానికి నివారించారు. కృత్య అను శక్తిని పంపి దుర్యోధనుడు తమ వద్దకు రప్పించారు. సుయోధనుడని అతనిని ఆదరించాడు. నీ ప్రాయోపవేశమును మాను, నీ ఈ విచారాన్ని విడుము. నీకు పాండవులకు గల విరోధము కేవలము మీకు మీ రెండు పక్షాలకు అన్నదమ్ముల పిల్లలకు వచ్చిన విరోధమే కాదు. ఈ దేవతలకు దానవులకు విరోధము సుమ. దేవతలపై పగబట్టిన యున్న మాకు ఒక అవకాశం ఇచ్చి చూడు. మా నాయకుడు నీవే కావున మా మాట విను చెప్పగా ప్రాయోపవేశము మాని పాండవులను సంహరించు అని వారిని అనేక విధాలుగా ఉపదేశించారు. వాని శిబిరం విడిచి దుర్యోధనుడు జరిగిన దానికి ఆశ్చర్యపడెను. ఇది అంతా స్వప్నమని తలచెను. రాక్షసులు చెప్పినట్టు జరుగును. పాండవులు గెలిచిన దాన్ని తలుచుకొని పాండవులు గెలుచు ఉత్సాహము నాకెందుకని మహా వైభవంగా మిక్కిలి ఉత్సాహంతో దుర్యోధనుడు హస్తినాపురానికి చేరి దుర్యోధనుడు యాగాన్ని చేయవలనని ఉన్నదని దుర్యోధనుడు ధృతరాష్ట్రునికి చెప్పాడు. వారి అనుమతితో శుభముహూర్తాన యజ్ఞాన్ని ఆరంభించాడు. దుర్యోధనుడు ఆరంభించిన వైష్ణవ యజ్ఞం నిర్విఘ్నంగా పూర్తి చేశాడు.